Hi friends, welcome back to our channel smiley Suma. ఈ రోజు కోసం నిజంగా 10 రోజుల నుంచి నిద్ర కూడా లేదనమాట. ఆ లాస్ట్ రోజు అయితే వచ్చేసింది అబ్బా, అదే ఫంక్షన్ రోజు అనమాట. ఫంక్షన్ ముందు రోజు మేము ఇవన్నీ చేస్తున్నాం. వీడియో మొత్తం చూసేయండి, ఫంక్షన్ కూడా దీంట్లోనే కవర్ చేసాం. ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే ఫంక్షన్ రేపు అనంగా మొత్తం అయితే ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట. అప్పటికప్పుడు అంటే కుదరదు కదా, అందుకని ముందు ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట తాంబూలాలకి. మీకెళ్ళి ఎలా ఇస్తారనేది కామెంట్ చేయండి. మేమైతే ఏమేమి ఇస్తున్నాం అనేది చూపిస్తాను, చూసేయండి. నూగులు తెలుసు కదా, వాటిలో తెల్లయి నల్లయి అని రెండు రకాలు ఉంటాయి. మేమైతే నల్ల నూగులు ఇస్తున్నాం అనమాట. మంచిది, నల్ల నూగులే ఇస్తారు మాకల్లి. నల్ల నూగులు అంటే నూగు పిండి అనమాట. ఇలా ఒక కవర్ తీసుకొని ఫస్ట్ తాంబూలం పెట్టి తర్వాత ఇంకో చిన్న కవర్లో నూగు పిండి, అలాగే కారబుంది, అలాగే ఒక ప్యాకింగ్ లో లడ్డు బాదుషా అయితే వేసామన్నమాట. ఇంకో ప్యాకింగ్ లో సజ్జనానబాలండు సలిపిండి వేస్తాం అనమాట. సజ్జనానబాలకి మేము ఎంత కష్టపడ్డామంటే మాకే తెలుసు. ఎందుకంటే వాటిని కడిగి బాగా నానేసి, మామూలుగా అయితే గోను సంచులు కడితే మొలకలు ఈజీగా వస్తాయి, కాకపోతే మన దగ్గర గోను సంచులు లేవు కదా, అందుకని చెప్పేసి ఒక లుంగిలో పెట్టి చీకటి గదిలో పెట్టామన్నమాట ఒక రోజు నైట్ అల్లా. తర్వాత చిన్న మొలకలు అయితే వచ్చి అలా సజ్జనానబాలు సలిపిండి ఒక ప్యాకింగ్ చేసి మొత్తం కలిపి ఇలా ప్యాకింగ్ చేయాలన్నమాట. ఒక్కడు చూపిస్తే చాలు మన వాళ్ళంతా అల్లకపోతారు. ఒకటి నేను చూపించా, మిగిలిన అన్ని మన మొత్తం అయితే ఇలా చేసేసారు. వాళ్ళు ఆ బిజీలో ఉండగా నేను బయటికి వెళ్ళి పిలుపులకు చెప్పుకొని వచ్చాను అనమాట. తర్వాత రిటర్న్ గిఫ్ట్ ఏమిద్దామని నిజంగా ఒక 2-3 రోజులు అయితే బాగా ఆలోచించాను. అందరూ కూడా బాక్స్ ఇవ్వండి అది అని చెప్పారు, కానీ నాకు బాక్స్ ఇవ్వటం అస్సలు ఇష్టం లేదు. చాలా అయితే చూశాను అనమాట. ఏదైనా మనం ఏదైనా ఇస్తుంటే అది యూజ్ అవ్వాలి, కనీసం ఒక 10 రోజులైనా యూజ్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో నేనైతే చాలా ఆలోచించి ఈ బాటిల్స్ అయితే తెప్పించామన్నమాట. బాటిల్ వచ్చేసి స్టీల్ బాటిల్స్ చూడండి. బాటిల్ అయితే ఎవరు పడేయరు, ఖచ్చితంగా వాడుకుంటారు కనీసం ఒక 10 రోజులైనా. మెయిన్ ప్లాస్టిక్ ఇవ్వడం నాకు అసలు ఇష్టం లేదు, అందుకే అనమాట స్టీల్ బాక్సుల కన్నా ఇవి బెటర్ కదా అని చెప్పేసి ఇవి తెప్పించాను. ఎలా ఉందనేది కామెంట్ చేయండి నా ఐడియా. ఇది తెల్లారితే ఫంక్షన్ అనంగా నైట్ పూట అనమాట. అసలు మా ఇంట్లో నిద్రే లేదు, అందరు కూడా ఎవరి పనులు వాళ్ళు బాగా బిజీగా ఉన్నారు. ఇక్కడ మా చెల్లెలు వాళ్ళందరూ అయితే ఇల్లు డెకరేషన్ చేస్తున్నారనమాట. వాళ్ళు ఇల్లు డెకరేషన్ చేసేసరికి నేనైతే మొత్తం ఈ ప్యాకింగ్లు అయితే చేపించేసాను అనమాట. అంటే నేనే చేశానులేండి, నేను అమ్మాను ఇంకొక అమ్మాయి ఉంది కదా, అమ్మాయి మా కోడలు, మేము ముగ్గురం కలిసి మొత్తం అయితే చేసేసాం. చాలా అయితే తెప్పించాం. అదేంటో చూడటానికి ఇన్ని కనపడ్డాయి కదా బాక్సులకి, కింద మళ్ళీ అదొక పెద్ద గోతానికి ఇంకా చాలా ప్యాకింగ్ చేయాల్సినవి కూడా ఉన్నాయి కదా. అనుష అయితే చాలా మిగిలితే మేము తలా 2 తీసుకెళ్తామని ఓ ఆశ పెట్టుకుంది, కానీ అక్కడ తీరా చూస్తే మిగలలేదబ్బా. మరి నేను ఎట్టపోయినాయో ఏమో నాకు కూడా అర్థం కాలేదు. అవన్నీ కూడా ఫంక్షన్కి సంబంధించి తెప్పించిన సరుకులు అనమాట రేపు వంట చేయడానికి. ఫస్ట్ కళ్యాణ మండపం అనుకున్నాం ఫ్రెండ్స్, కాకపోతే కళ్యాణ మండపం మన ఇంటి దగ్గరలో అస్సలు లేనే లేదు, చాలా దూరాన ఉంది. మా ఊరు వాళ్ళు ఎవ్వరూ కూడా మా ఇల్లు ఇంతవరకు చూడలేదు. అందులో ఇంటి దగ్గరలో ఖాళీ ప్లేస్ చాలా ఉంది కదా, ఇంకెందుకని చెప్పేసి ఇంటి దగ్గర అయితే ప్లాన్ చేసుకుని ఇంటి దగ్గర అయితే మొదలు పెట్టామన్నమాట. ఇక్కడ వచ్చేసి వంటలు అయితే చేపిస్తున్నాం. ముందు రోజు అయితే బాగా భయపెట్టేసింది అనమాట వాతావరణం, ఎక్కడ వర్షం పడిద్దామని నిజంగా భయం వేసింది. కానీ ఆ దేవుడు మన అందు ఉండబట్టి వర్షం గిర్షం ఏం లేదు, అంతా అయిపోయి ఎండలు అయితే వచ్చేసాయి అనమాట. మెనూ వచ్చేసి మటన్ అయితే కర్రీ అబ్బా, చికెన్ ఏమో ఫ్రై అనమాట, బ్రెడ్ హల్వా, అలాగే గోంగూర చట్నీ, పెరుగు చట్నీ, కలియా గారె, ఐస్ క్రీమ్ విత్ కిల్లి కూడా. ఫంక్షన్ రోజు వచ్చేసి గురువారం అనమాట. గురువారం అందరు నాన్ వెజ్ తినరు కాబట్టి వెజ్ కూడా చేపించాం. వాళ్ళే విడిగా ఉండారనమాట ఒక 50 మందికి. మొత్తం మేము అనుకుంది ఒక 500 మంది అండి. వాళ్ళలో ఒక 50 ఒక 100 లోపే కదా వెజ్ తినేది, అందుకని చెప్పేసి అలా చేస్తామని చెప్పారు. మొత్తానికైతే వంట అయితే రెడీ చేస్తున్నారు. ఇంతవరకు అయితే వీడియో తీయగలిగాను, తర్వాత వంట ప్రిపేర్ అయినాక నేను తీయలేకపోయాను అనమాట. ఎందుకంటే హడావిడిగా చుట్టాలు అందరూ వచ్చారు కదా, చాలా వరకు వీడియో తీయలేకపోయాను అనమాట. ఇప్పుడు తీస్తుంది కూడా వీడియో నేను కాదు, మా చెల్లి. మటన్ కూడా కొట్టించామన్నమాట ఇక్కడే. ఓనిల్ ఫంక్షన్కి మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. మేమైతే ఇలా వెజ్ నాన్ వెజ్ రెండు పెడతామన్నమాట. అంటే నాన్ వెజ్ ఎక్కువ పెడతారు, కాకపోతే ఎవరన్నా తినకపోతే తింటారు అని చెప్పేసి వెజ్ చేయించామన్నమాట.
నా
లేదంటే మొత్తం నాన్ వెజే చేపిస్తారు ఎవరైనా కూడా. ఇక్కడ అటు సైడ్ వంటలు అయితే చేస్తున్నారు కదా, అక్కడే భోజనాలు కూడా. ఇక్కడైతే మండపం అయితే కడుతున్నారనమాట, ఇంకా పూర్తి అవ్వలేదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశారనమాట. ఉదయం 8:30 9 అయితే అవుతుంది. ప్లేస్ ఇది కదా, అంటే గుడి పక్కన అనమాట. ఇక్కడ నుంచి మా ఇల్లు ఇంకా అదే అనమాట, దగ్గరే కదా, బాగా ఈజీగా ఉందని చెప్పేసి అక్కడైతే ప్లాన్ చేసుకున్నాం. ఇల్లు కూడా డెకరేషన్ చేశారండి మా ఊళ్ళు. కాకపోతే ఎంత డెకరేషన్ చేసినా పిల్లలు చాలామంది ఉన్నారు కాబట్టి చిందరవందరగానే ఉండిద్ది. పిల్లలు ఇప్పుడిప్పుడే నిద్ర లేస్తున్నారనమాట. కొంతమంది లేగను కూడా లేగవలేదు ఇంకా చూడండి. ఎందుకంటే అసలు నైట్ నిద్రపోలేదనమాట. ఏదైనా ఫంక్షన్ ఉంటే అసలు ఎవరికి నిద్ర పట్టదు కదా, అందులో ఎంతమంది ఉంటే అసలు నిద్రైపోలేరు. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే ఇంట్లో మా అమ్మ నల్ల ఏపుడు చేసింది అనమాట. అంటే నల్ల అంటే మీకు తెలుసు కదా, రక్తం ఉండిద్ది కదా, దాన్ని ఫ్రై చేసింది మటన్ రక్తం, అందుకే అది తింటున్నాను అనమాట. తింటే ఫస్ట్ తర్వాత తిప్పల తర్వాత అని చెప్పేసి ఫస్ట్ తింటున్నాను అనమాట. ఇప్పుడు తీస్తుంది వీడియో నేనే అనమాట. వాళ్ళైతే ఇంకంత పని చాలా వరకు అయితే అయిపోయింది. అందరూ హాయ్ చెప్తున్నారు, మీరు కూడా హాయ్ చెప్పండి. మా అమ్మ అయితే ఇక్కడ కూర్చుందనమాట, వాళ్ళు ఎలా అలా చేస్తున్నారని. బ్రెడ్ హల్వా అయితే అయిపోయింది, ఇంక మిగతా చికెన్ అన్నీ అయితే కలిపి పెట్టారు. మటన్ కూడా పొయ్యి మీద వేసేసారనమాట. ఇటు పక్క అన్నీ ఒక్కోటి ఒక్కోటి చేస్తున్నారు అనమాట. గోంగూర పచ్చడి అవన్నీ అయితే చేస్తున్నారు. ఇక్కడ వరకు అయితే వీడియో తీయగలిగాను అబ్బా నిజంగా. అన్ని మెనూ అయితే ఇదే అనమాట. కాకపోతే అన్ని పూర్తి అయిపోయినాక తీయలేకపోయాను, ఎందుకంటే నా పనులు నాకు సరిపోయినాయి అసలుకి. మేము ఇచ్చిన వంట వాళ్ళు నిజంగా చాలా అంటే చాలా బాగా చేశారనమాట. ఎందుకంటే అందరూ కూడా చాలా పొగిడారు అబ్బా, నిజంగా చాలా బాగా కుదిరాయంట అన్నీ, వెజ్ కానీ నాన్ వెజ్ కానీ చాలా అంటే చాలా బాగా చేశారు. ఆయన ఫోన్ నెంబర్ కూడా మీకు స్క్రీన్ పైన ఇస్తే ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఏనమాట రీజనబుల్ రేట్గానే చేస్తుండ ఆయన. ప్రమోషన్ అనుకునేరు కాదండి, మనకి చేశారు కాబట్టి చిన్న మాట సాయం అంతే. మొత్తానికైతే 10:30 అయితే అయిపోయింది అనమాట. చుట్టాలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే అందరూ వచ్చారనమాట. వీళ్ళందరూ మా ఊరు వాళ్ళనమాట. ఈ ఫోటోగ్రాఫర్ కూడా వచ్చాడు, అని వీడియోలు అయితే తీసుకుంటున్నాడు అనమాట. ఇటు పక్క మనోళ్ళు అయితే రెడీ అయ్యారు. ఆల్రెడీ నేనైతే రెడీ అయ్యాను. చీర ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
తను తెలుసు
నా పక్కన ఉంది మా అక్క అనమాట, మా చిన్నమ్మ అక్క. వీళ్ళందరూ కూడా మా ఊరు వాళ్ళనమాట. మా వదిన, మా అక్క, మా పిన్ని అందరిని అయితే మా పిన్ని కూర్చోబెడుతుంది అనమాట. నేను వీడియో తీసుకుంటుంటే, అంటే వీడియోలో చూపిస్తానని చెప్పేసి కూర్చోబెడుతుంది అందరినీ. వాళ్ళేమో సిగ్గుపడిపోతున్నారు. సిగ్గుపడమాకండి, అందరిని వీడియో తీసుకుంటాను, మీరు ఎలా ఉన్నా పడతారు అని చెప్పి నేను చెప్తున్నాను. అక్కడ వీడియో తీసేటప్పుడు ముఖానికి అడ్డం పెట్టుకుని, ఆ ముఖం అడ్డం పెట్టుకున్నట్టే పడిద్ది కదా వీడియోలో, ముఖం కనపడకుండా ఏమి ఉండదు, పడిద్ది, అదే చెప్తున్నాను అనమాట.
ఇక్కడ
అందుకే అందరైతే ఇంట్రెస్ట్గా తీయించుకుంటున్నారు వీడియో. మొత్తం చూడండి ఎంత అందంగా ఉందో. చుట్టాలు వచ్చేసరికి నేనైతే చీర కట్టుకున్నా, హనీ అయితే గాగ్రా మీద ఉందనమాట. తర్వాత హనీకి డ్రెస్ మార్చేసరికి చాలా లేట్ అయిపోయింది. అందరు కూడా నన్ను నువ్వు రెడీ అయ్యావు కానీ పిల్లల్ని రెడీ చేయలేదా అని ఒకటే గోల అనమాట.
అంటే
వీడియోలు ఫోటోల కోసం దానికి 2-3 డ్రెస్సులు అయితే మార్చారు కదా, అందుకని చెప్పేసి స్టేజ్ ఎక్క ముందే ముందే అబ్బాయి ఇక్కడే తీసాడనమాట వీడియోస్ అన్ని. ఇంకా గాగ్రా తీసేసి లంగా ఓని అయితే కట్టామన్నమాట. తర్వాత ఊరు నుంచి మా మేనత్తలు కూడా వచ్చారనమాట. మా మేనత్త నాలుగో అత్త అనమాట. తను లాస్ట్ అత్త, మా బక్క అత్త మీకు తెలుసుగా, చాలా సార్లు చూపించాను వీడియోలో. తను మన్నా వదిన అనమాట, ఇక్కడే చిలకలూరుపేటలో ఉంటారు, వాళ్ళు కూడా వచ్చారు, అందరూ వచ్చారు. అబ్బా తను వచ్చేసి మా ఆడబిడ్డ అనమాట. ఇంకా మొత్తానికి అయితే చుట్టాలు అయితే చాలా మంది వచ్చారు. అమ్మాయిని అయితే స్టేజ్ మీదకి తీసుకెళ్ళమని చెప్తున్నారనమాట. మేమైతే నిజంగా అస్సలకి అంతమంది పెద్దోళ్ళు ఉన్నారు కానీ మాకు ఎవరు చెప్పలేదు అబ్బా. హడావిడిగా అమ్మాయిని అయితే తీసుకెళ్ళిపోయాము. అమ్మాయిని ఒక ఐదుగురు తీసుకెళ్ళి అక్షంతలు వేసి కూర్చోబెట్టాలంట. మాకు ఎవరు చెప్పలేదండి, అందుకే నేనే డైరెక్ట్ తీసుకెళ్ళి కూర్చోబెట్టానమాట. కూర్చోబెట్టాక చెప్పారు అందరూ కూడా. ఫంక్షన్ అప్పుడు చాలా అంటే చాలా హడావిడిగా ఉండిద్ది. చాలా వరకు వీడియో తీయలేకపోయామన్నమాట. కింద ఉన్న వాళ్ళకైతే నేను స్టేజ్ మీదే ఉండాల్సి వచ్చింది. నేను కింద ఉంటానంటే అస్సలు ఒప్పుకోలేదనమాట. అమ్మాయి పక్కనే ఉండమని చెప్పారు. అందుకని చెప్పేసి నేను పైకి వెళ్ళాను. నేను పైకి వెళ్ళినా నా మనసంతా కూడా కిందే ఉందనమాట. అందరు చుట్టాలందరూ కూడా కింద ఉంటారు కదా, వచ్చిన వాళ్ళందరినీ పలకరియాలంటే నేను పైన ఉండేసరికి అర్థం కాలేదనమాట చాలా వరకు. అంటే పల్లెటూరు వాళ్ళందరూ కూడా పైకి వచ్చి అక్షంతలు వేయటానికి మొహమాట పడతారనమాట. కింద ఉండి మనం పైకి వెళ్ళి రమ్మని చెప్పడానికి బాగుండిద్ది, కానీ పైనుండి పిలుస్తుంటే రావట్లేదు ఎవరు కూడా. టౌన్లో వాళ్ళకి చెప్పాల్సిన పని లేదండి, అందరూ కూడా వచ్చి అక్షంతలు వేసి వెళ్తారు. కానీ పల్లెటూరు వాళ్ళకి కొంచెం సిగ్గుపడిపోతారనమాట, రారు దగ్గరికి. ఫస్ట్ అమ్మాయిని కూర్చోబెట్టాక మా అమ్మ మా నాన్నతే బట్టలు ఇచ్చారనమాట. అయినా కూడా బట్టలు మార్చలేదు, అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి లంగా ఓని మీదే కూర్చోబెట్టామన్నమాట.
అలా
ఫస్ట్ మా అన్న వదిన వాళ్ళైతే బట్టలు ఇచ్చారు. అలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే అందరు బట్టలు ఇస్తూ గిఫ్ట్లు ఇస్తూ ఇలా ఫోటోలు అయితే దిగుతున్నారు. బా అందరిని కూడా కవర్ చేయలేకపోయాను చాలా వరకు. ఈడే తీస్తుంది నేను కాదనమాట, మన పండితులు అనమాట. కడ్డీలు మధ్యలో వచ్చేటట్టు ఎలా అయితే తీస్తున్నారనమాట. ఎలా పడితే అలా తీశారు. నిజంగా చాలా నవ్వు వచ్చింది ఎడిటింగ్ చేసుకునేటప్పుడు.
ఇంకా
స్టేజ్ పైన నా కొడుకు నాతో పాటే ఉంటున్నాను అనమాట. ఎందుకో తెలుసా, అక్కడ వచ్చే గిఫ్ట్లన్నీ పక్కన పెట్టుకుని వాడే ఓపెన్ చేయాలన్నమాట. ఆ గిఫ్ట్లన్నీ చూసుకుంటున్నానమాట ఏమో ఏమి వచ్చాయా అని. ఇక్కడ వచ్చేసి మా పుల్లారావు వాళ్ళ కొలీగ్స్ అనమాట, వాళ్ళందరూ కూడా అనుష ఫ్రెండ్స్ అనమాట, వాళ్ళు వచ్చారు. అందుకే మా అనుష కూడా వచ్చి వాళ్ళతో పాటు ఒక ఫోటో అయితే దిగుతుంది అనమాట. అనుష మేమంతా చాలా ఫోటోలు అయితే దిగాం, కాకపోతే మనం వీడియోలో తీయలేదనమాట. మామూలుగా ఫోటోగ్రాఫర్ అయితే తీశాడు, ఆయన ఎడిటింగ్ చేసి నాకు పెడతా అన్నాడు. అది ఎప్పుడైనా సరే తను పెట్టినప్పుడు మీకైతే మళ్ళీ పెడతానబ్బా వీడియోని. కొంచెం అటు ఇటుకున్నా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, వీడియో బాగలేదని ఎవరు కామెంట్ చేయకండి అబ్బా. ఇప్పుడు స్టేజ్ మీద ఉన్న అందరూ మా మేనత్తలు, మా మేనత్త కొడుకు అనమాట. అలాగే మా అక్క కూతురు కూడా పక్కనే ఉంది చూడండి, తను మా అక్క కూతురు అనమాట, రెండో అక్క కూతురు అనమాట.
అంటే
తను కూడా హనీతోటిదే. ఇంకా ఇక్కడ వాళ్ళందరూ వచ్చి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు గిఫ్ట్లు ఇస్తూ అక్షంతలు ఎత్తు దిగారనమాట. నిజంగా మనకి టౌన్లో వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, వెళ్ళి అక్షంతలు వేయండి అని. మీకు కూడా చెప్పడం మర్చిపోయాను కదా, తను వచ్చేసి మా మరిది, తను వచ్చేసి మా తోడుకోళ్ళు అనమాట. మేము ముగ్గురం కదా, ముగ్గురులో లాస్ట్ అమ్మాయి అనమాట. అంటే లాస్ట్ తోడుకోళ్ళు మా మరిది, మీరు ఎప్పుడు చూడలేదు కదా, వాళ్ళే అనమాట. తిను వచ్చేసి మా పెద్ద ఆడబిడ్డ, తనకు గిఫ్ట్ ఇస్తుంది అనమాట. తిను వచ్చేసి మా మూడో ఆడబిడ్డ అనమాట. తను వచ్చేసి మా కోడలు అనమాట. పోయినసారి వీడియోలో చూపించాను కదా వాళ్ళే. మా వదిన వచ్చేసి ఏ నువ్వు వద్దు పక్కకు పోయి మేమే దిగుతాం మా కోడల పక్కన అని చెప్పేసి కోడల పక్కన అత్తలు నలుగురు కలిసి ఫోటోలు దిగుతున్నారు. మరీ బిగసపోకండి అమ్మ, కొంచెం నవ్వండి అమ్మ, మరీ నవ్వండి అని చెప్పేసి పక్కన మనం కొంచెం నవ్విస్తున్నాం అనమాట. అందరూ కూడా ఫోటోకి స్టిల్ ఇస్తున్నారనమాట. మనం వీడియో తీస్తున్న సంగతి వాళ్ళకి తెలియదు కదా, అందుకే స్టడీగా నిలబడ్డారనమాట అందరూ కూడా. ఎందుకు అడగటం మర్చిపోయా అని డ్రెస్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. లంగా ఓణి సెట్ చేసింది నేనే అనమాట, విడివిడిగా తీసుకొచ్చి. ఇప్పుడు ఆడబిడ్డలు దిగటం అయిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి మక్క వాళ్ళు దిగుతున్నారు. వీళ్ళందరూ కూడా మత్త వాళ్ళ తరపున అనమాట, మత్త వాళ్ళ కూతుర్లు అలాగే కోడళ్ళు అనమాట. అందుకని చెప్పేసి వాళ్ళైతే నాకు ఆడబిడ్డలు అవుతారు, వీళ్ళైతే అక్కలు అవుతారనమాట. మళ్ళీ అక్కలంటే మళ్ళీ ఎవరు అనుకుంటారని మీకు క్లారిటీగా చెప్తున్నాను. వీళ్ళు వచ్చేసి మా ఆయన వాళ్ళ అత్త కూతుర్లు అనమాట వాళ్ళందరూ కూడా. నేను స్టేజ్ మీదే ఉండాల్సి వచ్చింది అనమాట. కింద నా మనసు అంతా కూడా కింద ఉంది, నేనేమో స్టేజ్ మీద ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే చెప్పాను కదా వీళ్ళంతా కూడా వచ్చి దిగారు, కానీ మా ఊరు నుంచి ఇందాక నేను వీడియో తీశాను కదా, వాళ్ళలో ఒక్కరు కూడా వచ్చి వీడియో దిగలేదు చూసారా. అందుకని నాకు వాళ్ళని పిలిచి వాళ్ళ చేత కూడా అక్షంతలు లేపిద్దామంటే నేను పైనే ఉండి వాళ్ళని రమ్మని కేకేస్తుంటే వాళ్ళు ఎవ్వరు రావట్లేదు, కనిపించట్లేదు కూడా పైనుంచి నాకు పెద్దగా. ఎందుకంటే గోల గోలగా ఉంది, అందరూ అటు తిరిగి మాట్లాడుకుంటున్నారు కదా, నేను పిలిచినా కూడా వినిపించదు అనమాట. డీజే పెట్టించాం కదా అందుకని. వీళ్ళు వచ్చేసి మా బావ వాళ్ళ ఫ్యామిలీ అనమాట. మా బావ వాళ్ళ అత్త, వాళ్ళ చిన్న అత్త, మా పక్క నిలబడింది మా బావ వాళ్ళ కూతురు, వాళ్ళందరూ మా మరుదులు అనమాట. ఇంకా అత్త మా వదిన వాళ్ళందరూ అయితే స్టేజీ పైకి వచ్చారనమాట ఫోటోలు దిగడానికి. మీకు తెలిసిందే కదా మా వదిన వాళ్ళ ఫ్యామిలీ అనమాట ఇదంతా కూడా. అంటే వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు కూడా ఉన్నారులే, అందరు కలిసి ఒకే ఫోటో అయితే దిగుతున్నారు అనమాట అమ్మాయికి గిఫ్ట్ ఇస్తూ. ఫంక్షన్ మొత్తంలో మా లక్ష్మక్క అయితే లేదండి, ఆ రోజు ఊరికి వెళ్ళింది అనమాట. అందుకే వాళ్ళ ఆయన అయితే వచ్చారనమాట. అక్క ఉంటే ఇంకా బాగుండేది, అక్క లేదు, అందుకే వాళ్ళ ఆయన వచ్చారు. ఇంకా భోజనాల దగ్గర అయితే మా అక్క వాళ్ళైతే కూర్చున్నారనమాట. తను వచ్చేసి మా రెండో అక్క, వాళ్ళ రెండో అక్క కూతురు. నన్ను పిలవకుండా భోజనం తినేస్తున్నారు ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా. ఆ రోజు నేను భోజనం చేసేసరికి 4 అయితే అయింది. అసలు 4ంటికి కూడా తినలేకపోయాను అనమాట. నేను భోజనాలు మొత్తం వీడియో తీద్దాం అనుకున్నా, అస్సలు కుదరలేదు. మా మరిది చూడండి మీకు ఎలా చూపిస్తుండో, తనకు హాయ్ చెప్పండి.
నిజంగా.
భోజనాలు అయితే చాలా అంటే చాలా బాగా కుదిరాయి అనమాట అన్నీ కూడా. నిజంగా టేస్ట్ అయితే సూపర్ అయితే సూపర్ అండి. తనే అనమాట నేనే చేసింది భోజనాలు, నా గురించి చెప్పండి మేడం అని చెప్తుండే తను. నిజంగా ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగా వండారు. మీకు ఎవరికన్నా కావాలంటే నిజంగా స్క్రీన్ పైన మళ్ళీ నెంబర్ ఇస్తాను చూడండి అబ్బా. ఫంక్షన్ రోజు అయితే ఇంక అంతకు మించి ఎక్కువ తీయలేకపోయాను అనమాట వీడియో, అది కూడా నేను అక్కడక్కడ తీసుకోబట్టి ఇంకా ఇంతటితో అయితే వీడియో అయిపోయింది అనమాట. అమ్మాయి అయితే చీర మార్చుకోవడానికి వెళ్ళింది. చీర మార్చుకొని వచ్చాక నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే అసలు కుదరలేదు. ఇది వచ్చేసి మా ఫ్యామిలీ అనమాట, నాన్న వాళ్ళ ఫ్యామిలీ. ఎలా ఉంది కామెంట్ చేయండి.